వర్షాకాలం అంటే మనకు తెలిసిందే కంటామినేషన్స్ అనేవి హై ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ముఖ్యంగా ఆ, మనం ఇంట్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే cleaning of fruits leafy vegetables particular leafy vegetables and fruits and ముఖ్యంగా స్కూల్ పిల్లల్లో చూసుకుంటే కనుక కంపల్సరీ మనం వాళ్ళకి మినిమం హైజీన్ హ్యాబిట్స్ అనేవి నేర్పించాలి ఒకటి hand hygiene before food and after food and వాష్రూమ్స్కి వెళ్ళే ముందు వాష్రూమ్స్ వెళ్ళేసి వచ్చాక హ్యాండ్ హైజీన్ అనేది కంపల్సరీ మనం మెయింటైన్ చేయాల్సి ఉంటుంది అండ్ ముఖ్యంగా ఆ, ఈ వర్షాకాలంలో when there is overflowing of water అవి కామన్గా మనకి ఆ, ఏమంటారు మన షూ కానీ హ్యాండ్స్ కానీ లెగ్స్ కానీ కామన్ కంటామినేషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది దీని ద్వారా ఏమైంది ఫర్దర్గా many infections like typhoid or entero వైరస్లు are ఎస్క్రిషియా కోలై ఇలాంటి ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా మనకి పిల్లలకి ఎక్స్పోజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి hand hygiene is the most important factor మనం ఫాలో అవ్వాల్సింది ఈ వర్షాకాలంలో అండ్ ముఖ్యంగా పిల్లలు డెఫినెట్లీ వర్షంలో కనుక ఎక్స్పోజ్ అయ్యి వర్షం రోడ్ మీద ఉన్న డ్రైనేజ్ వాటర్ కనుక ఎక్స్పోజ్ అయితే డెఫినెట్లీగా బాత్ చేయాలి ఇంటికి వచ్చే ముందు and hand wash legs wash అనేది కంపల్సరీ చేయాలి that too with soap and soap use చేస్తేనే మనకి జర్మ్స్ అనేవి క్లియర్గా క్లీన్ అవుతాయి లేకపోతే అసలు క్లీన్ అవ్వవు సో డెఫినెట్లీ ముఖ్యంగా టీచర్స్ అండ్ పేరెంట్స్ పిల్లలకి personal hygiene hand hygiene compulsory నేర్పించాల్సి ఉంటుంది అండ్ మనం తీసుకొచ్చిన వెజిటేబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ పర్టికులర్ లీఫీ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా మనకి సెవేజ్ వాటర్స్ దగ్గర గ్రో చేస్తుంటారు కాబట్టి పర్టికులర్గా క్లీన్ చేయడం అనేది చాలా ఎక్కువ ఇంపార్టెంట్ మనకి ఇందులో అండ్ ఇంకా పర్టికులర్గా చూసుకుంటే కనుక మనకి ఆ, ఈ ఇన్ఫెక్షన్స్ అనేవి కామన్గా మెయిన్గా పిల్లల్లో ఒక ఇన్ఫెక్షన్స్ అనేవి ఈ వర్షాకాలంలోనే స్టార్ట్ అవుతాయి రైనీ సీజన్లో particularly from July to October November చూసుకుంటే ఈ మిడ్ సీజన్ చాలా హై ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి ఎందుకు వస్తుంటాయి అంటే this the climate weather ఇవన్నీ కూడా అనుకూలిస్తుంటాయి వైరల్ ఇన్ఫెక్షన్స్కి and because of the frequent rains also మనకి ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఈజీగా స్ప్రెడ్ అవుతుంటాయి ఒక పిల్లడి నుంచి ఇంకో పిల్లడికి ఒకటి ఆ, మనము ఫస్ట్ నుంచి కూడా వ్యాక్సిన్స్ ఏవైతే తీసుకోవాల్సి ఉంటుందో ముఖ్యంగా రోటా వైరస్ వ్యాక్సిన్ కంపల్సరీ తీసుకోవాల్సి ఉంటుంది because rota virus అనేది మనకి కామన్గా కంటామినేషన్స్లో వస్తే డయేరియా కాజ్ చేస్తుంటుంది హెపటైటిస్ ఏ అనే వ్యాక్సిన్ కూడా మనకి కామన్గా ఈ వర్షాకాలంలోనే కంటామినేషన్ ద్వారా ఈజీగా పిల్లలకి వచ్చి డయేరియా వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పర్టికులర్లీ ఈ చిల్డ్రన్ కూడా మనకి వ్యాక్సిన్ అనేది అవైలబిలిటీ ఉంది హెపటైటిస్ ఏ వ్యాక్సిన్ అనేది కంపల్సరీ మనం వేసుకోవాల్సి ఉంటుంది అండ్ థర్డ్ థింగ్ చూసుకుంటే కనుక టైఫాయిడ్ టైఫాయిడ్ అనే ఇన్ఫెక్షన్స్ కూడా కామన్గా మనం చూస్తుంటాం బయట ఎవరికి వచ్చిన టైఫాయిడ్ వచ్చింది అంటాము బట్ వెరీ ఫ్రీక్వెంట్ ఇన్ఫెక్షన్ ఇది కూడా మనకి వర్షాకాలంలో ఈ హై ట్రాన్స్మిషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట పర్టికులర్లీ ఈ సెవేజ్ వాటర్ నుంచి డ్రైనేజ్ వాటర్ నుంచి ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి టైఫాయిడ్ కూడా మనకి వ్యాక్సిన్ అవైలబిలిటీ ఉంది.